విశాఖలో కైలాసగిరి కొండపై ఉన్నటువంటి తెలుగు మ్యూజియం చూస్తే తెలుగు భాష, తెలుగు సంస్కృతి ఎంత గొప్పదో అర్థమవుతుంది. మన ప్రాంతం నుండి ఎంతోమంది కవులు, కళాకారుల గురించి వివరిస్తుంది. ప్రపంచ తెలుగు సమాఖ్య అనే స్వచ్ఛంద సంస్థ విశాఖపట్నం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీతో కలిసి తెలుగు భాష మరియు సంస్కృతిని పరిరక్షించి ప్రోత్సహించే లక్ష్యంతో తెలుగు సంస్కృతి నికేతనాన్ని ఏర్పాటు చేశారు. విశాఖపట్నంలోని కైలాసగిరి కొండల్లో ఉన్న ఈ మ్యూజియం 2016లో ప్రారంభించారు. ఆర్ట్ మరియు డిజైన్ను ప్రముఖ ఆర్ట్ డైరెక్టర్ తోట తరణి రూపొందించారు. తెలుగు భాష గొప్పదనం, సంస్కృతి గురించి తెలుసుకోవాలంటే ఖచ్చితంగా కైలాసగిరి వెళ్లాల్సిందేనని ఆంధ్ర యూనివర్సిటీ తెలుగు విభాగ ప్రొఫెసర్ వెంకటస్వామి అంటున్నారు.
తెలుగు సంస్కృతి వైభవానికి సంబంధించినటువంటి మ్యూజియంలు ఏర్పాటు చేశారు. అంటే మన చరిత్ర ఆనవాళ్ళు కనుక మనం చూసుకోలేకపోతే మన సంస్కృతి కూడా మరుగున పడిపోయే అవకాశం ఉంది. అందుకనే ఇప్పుడు ఉదాహరణకి విశాఖపట్నం కనుక తీసుకున్నట్లయితే విశాఖపట్నంలో ఉన్నటువంటి కైలాసగిరిలో తెలుగు భాష ఔన్నత్యానికి పట్టం కడుతూ అక్కడ ఒక అద్భుతమైనటువంటి మ్యూజియం ఏర్పాటు చేశారు. మనం విద్యార్థుల్ని అక్కడ పాఠశాల విద్యార్థుల దగ్గర నుండి స్నాతకోత్తర విద్యార్థులు అంటే పీజీ చదివే విద్యార్థుల వరకు వీరిని కనుక తీసుకువెళ్ళినట్లయితే మన చరిత్ర మూలాలు తెలుసుకోవడానికి అవకాశం ఉంది. ఎవరైతే చరిత్ర మూలాలు తెలుసుకుంటారో వారు ఒక ఉన్నతమైనటువంటి భావజాలంతో అభివృద్ధి పదంలో కూడా ప్రయాణించడానికి అవకాశం ఉంటుంది.
ఇక్కడ ప్రదర్శనలో శాతవాహనుల ప్రాచీన దక్కన్ రాజవంశం నుండి ఇటీవల కాలం వరకు తెలుగు వారసత్వాన్ని చాటి చెప్పే శిల్పాలు, చిత్తరువులు, కళాఖండాలు మరియు శాసనాలు ఉన్నాయి. ఆంధ్ర ప్రాంతంలో వివిధ కవులు, సాధువులు, స్వతంత్ర సమరయోధులు, రాజకీయ ప్రముఖులు మరియు కళాకారుల గురించి మొత్తం అంతా 42 ఎపిసోడ్ల రూపంలో సందర్శకులు వీక్షించే విధంగా లైట్ లేజర్ షో కూడా వేస్తున్నారని అంటున్నారు.
జాతి ఔన్నత్యం ఆ భాష సంస్కృతి మీద ఆధారపడి ఉంటుందని, కాబట్టి మన తెలుగు భాష కూడా మన సంస్కృతి మీద ఆధారపడి ఉండటానికి ప్రధాన భూమి కింద అంటే ఇటువంటి పురావస్తు ప్రదర్శనశాలన్నీ కూడా మనం సందర్శించాలి. సందర్శించడం వలన అక్కడ ఉన్నటువంటి విషయాలన్నీ కూడా చదవటం కంటే కూడా చూడటం వలన 10 కాలాలు గుర్తుపెట్టుకునే విధంగా మనలో ఉండిపోతాయి, నిబిడీకృతం అయిపోతాయి. వాటిని చూడటం ఎంతో ఆనందాన్నే కాదు, విజ్ఞానదాయకమే కాదు, ఆలోచన అమృతాన్ని కూడా కలిగిస్తుందని చెప్పవచ్చు.